యేసుక్రీస్తు నామములో ఉదయకాల సమయంలో శుభవందనములు తెలియపరుస్తున్నాం. నేటి వాగ్దానము, నిన్ను రక్షించుటకును విడిపించుటకును నేను నీకు తోడై ఉందును. యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయము 20వ వచనం. I am with you to save you and deliver you. అంటే నిన్ను రక్షించుటకును ఆయన విడిపించుటకును నీకు తోడై ఉంటానని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒక దినాన దానియేలు దినమునకు 3 పర్యాయములు ప్రార్థన చేస్తున్నటువంటి సమయంలో తన స్నేహితులే శత్రువులై అతన్ని సింహబోన్లో వేయిస్తారు. ఆ సింహబోన్లో దేవుని వైపు చూసి అతను ప్రార్థించినప్పుడు సింహాలు దానియేలు దగ్గరికి వెళ్ళి హాని చేయకుండా ఉండినట్లుగా రాత్రంతా సింహాలకు దానియేలుకు మధ్యలో దేవదూతలు వచ్చి కావలు కాశారు. నిజముగా ప్రార్థన సింహం బోన్లో నుండి రక్షించింది. ఈ దినాన నిజ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారిని నువ్వు నమ్మితే నరకాగ్ని అనేటటువంటి అగ్ని జ్వాలల నుండి ఆయన నీ ఆత్మను రక్షించేటటువంటి దేవుడు. నిశ్చయంగా ఈ కడవరి దినములలో, అంత్య దినాల్లో మనం ఉన్నాం. ఈ లోకంలో ఎన్నో సమస్యలు ఎదురవుతాయి, కానీ నీ ఆత్మకు రక్షణ అవసరం. కాబట్టి ఆయన నశించిన దానిని వెతికి రక్షించడానికి ఈ భూమి మీదకి వచ్చానని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నీ ఆత్మ నరకానికి వెళ్లకుండా రక్షింపబడాలి అంటే యేసు ప్రభు యొక్క రక్తములో నీ పాపములు కడుక్కున్నట్లయితే నీకు పాప క్షమాపణ కలిగి నరకాగ్ని నుండి నీ ఆత్మను తప్పించి పరలోకానికి చేరుస్తాడు. గొప్ప విడుదల అదే, గొప్ప రక్షణ కూడా అదే. అంతకు మించిన వేరే రక్షణ ఈ లోకంలో ఎక్కడా లేదు. ఆయన నిత్య జీవాన్ని ప్రసాదించేటటువంటి దేవుడు. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఏ సమస్య నుండి అయినా నిన్ను విడిపించి ఆయన రక్షించగలిగిన దేవుడు నమ్మి విశ్వాసంతో ఆయన దగ్గరకు వస్తే ఖచ్చితంగా నీకు మేలు చేస్తాడు. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ప్రేమ నమ్మకం కలిగిన యేసే వందనాలు. నీ యొక్క ఉదయకాల సమయంలో ప్రార్థిస్తున్నాం. మీరు రక్షించి విడిపించేటటువంటి దేవుడు, అందరిని బట్టి స్తుతిస్తున్నాం. ఆనాడు నాయన దానియేలును సింహబోన్లో నుండి రక్షించారు. ఈనాడు నరకాగ్నిలో నుండి రక్షించడానికి పరలోకాన్ని విడిచి భూమి మీదకి వచ్చి సర్వలోక పాప విమోచన కొరకు భూమికి ఆకాశానికి మధ్యలో వేలాడి నీ ప్రాణమును నీ రక్తమును మా కోసం అర్పించినందుకు స్తుతిస్తూ ఉన్నాం. ఇట్టి నాయన నిరీక్షణ గలవారమే నీ రక్తములు ప్రతి ఒక్కరు కడగబడి పరమందు చేర్చబడు కృపా భాగ్యములు ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, గొప్ప విడుదల రక్షణ నీలోనే ఉందని గ్రహించుటకు సహాయము దయచేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.